నమస్తే, బయోఫ్యాక్టర్ సమర్పించు nelatalli కార్యక్రమానికి స్వాగతం. రైతు సోదరులకు శుభోదయం. తల్లిదండ్రులు ఉన్నత చదువులు చదివించారు. పట్టణంలో ఏసీ గదుల్లో చేసే ఉద్యోగము ఉంది. అయినా అవేవి అతనికి సంతృప్తిని ఇవ్వలేకపోయాయి. కష్టమో నష్టమో సొంతూరులో సేంద్రియ వ్యవసాయం చేసి తనతో పాటు పది మందికి ఆరోగ్యకరమైన ఆహారాన్ని అందించాలని సంకల్పించాడు. వారసత్వంగా ముప్పై ఎకరాల పొలం ఉన్న వ్యవసాయ అనుభవం సున్నా అయినా వెనుకడుగు వేయలేదు. తొండలు సైతం గుడ్లు పెట్టేందుకు ఆలోచించే నల్లరేగడి పొలంలో ఇష్టంతో సేద్యం చేస్తూ సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకుంటూ అద్భుతాలు సాధిస్తున్నాడు. కర్నూలు జిల్లా ఆలూరుకు చెందిన యువ రైతు మహేంద్ర. హెచ్ఎంటీవీలో ప్రసారమయ్యే nelatalli కార్యక్రమమే తనకు స్ఫూర్తి అని అంటున్న యువ రైతు మహేంద్ర విజయగాథను ఇవాల్టి మన కార్యక్రమంలో తెలుసుకుందాం పదండి.
ఎవరో వస్తారు ఏదో చేస్తారని ఆశించకుండా, చదివిన చదువుకు సరైన ఉద్యోగం రాకున్నా వ్యవసాయం దండగా అంటూ పెద్ద ఎత్తున విమర్శలు చేస్తున్న వాటన్నిటినీ పక్కన పెట్టి ధైర్యంగా చేలోకి దిగి తను అనుకున్నది సాధించాడు ఓ యువరైతు. మరి ఆయన ఏం చదువుకున్నాడు, ఎందుకు వ్యవసాయం పైకి వచ్చాడు, ఏమేం పండించాడు, తను ఎలా సక్సెస్ అయ్యాడో ఆయన మాటలను తెలుసుకున్న ప్రయత్నం ఒకసారి చేద్దాం. చెప్పండి, మీ పేరేం పేరు?
సార్ నమస్తే సార్, నా పేరు మహేంద్ర సార్, నాది ఆలూరే అండి. ఇక్కడ నేను నేను బీటెక్ చేశానండి. బీటెక్ చేస్తూ నేను తర్వాత నేను ఏదో ప్రైవేట్ జాబులు కూడా చేశాను. ట్వంటీ ఫోర్ అవర్స్లో ట్వంటీ అవర్స్ సిస్టమ్ మీద కూర్చొని ఉద్యోగం చేసిన కాలాలు ఉన్నాయి. ఆ కాలంలో మనకి చాలా నాకు ఆరోగ్య సమస్యలు కూడా వచ్చాయి. దాని నుంచి నేను పక్కనకు వచ్చి నేను ఎటువంటి డిసిజన్ తీసుకున్నానంటే నేను ఆరోగ్యంగా ఉండాలి, పది మంది ఆరోగ్యంగా ఉండాలని ఒక డిసిజన్ తీసుకున్నాను. అప్పటి నుంచి నేను ఈ జామ తోట చేయాలి, తో ఏది చేసినా నేను ప్యూర్ ఆర్గానిక్ వేలో లేదా ప్రకృతి వ్యవసాయం వేలో నేను చేయాలని డిసైడ్ అయినాను. Two years three years back నేను ఇది స్టార్ట్ చేశాను.
క్వైట్ ఆపోజిట్గా వ్యవసాయాన్ని ఎందుకు ఎన్నుకున్నారు?
జాబ్ చేసి లక్షలు మనం గడించవచ్చు, కానీ మా సాటిస్ఫాక్షన్ అనేది ఎప్పుడు వస్తుందంటే ఇలాంటి వ్యవసాయం దిగితేనే సాటిస్ఫాక్షన్ వస్తుందని చెప్పేసి నేను ఒకరి స్టోరీ విన్నాను. ఆ స్టోరీ వినిన తర్వాత ఇన్స్పైర్ ఇన్స్పైర్ అయ్యాను. తర్వాతనే ఈ వ్యవసాయం చేయడానికి నేను ముందుకు వచ్చాను.
అంటే మీది వ్యవసాయానికి సంబంధించిన కుటుంబేనా? మిమ్మల్ని ఇన్స్పైర్ చేసిన స్టోరీ ఏంటి?
మాది పక్కా వ్యవసాయంకి సంబంధించిన కుటుంబం అండి. మా తాతగారు శ్రీ మంగయ్య అని చెప్పేసి ఆలూరులో ఎక్కడ మీరు ఎంక్వైరీ చేసినా ఆయన గురించి తెలుస్తుంది. ఎందుకంటే ఆయన అప్పట్లోనే ఎన్నో వ్యవసాయం పనులు చేశాడు, చాలా పేరు కూడా ఉంది వ్యవసాయంలో. మా నాన్నగారు తర్వాత కూడా వ్యవసాయంలో చేసి ఎన్నో ఫలితాలు తీసుకొచ్చాడు. సో అదే నాకు ఇన్స్పైర్ అనమాట. మా నాన్న మా తాతగారిని చూసే నేను ఇన్స్పైర్ అయ్యి ముందుకు వచ్చాను. వీటన్నిటికీ తోడుగా యాక్చువల్గా హెచ్ఎంటీవీలో ఒక three four years back Haribabu అని చెప్పేసి ఒక ఆయన స్టోరీ వచ్చిందండి. ఆయన తెలంగాణ పక్కన రంగారెడ్డి డిస్టిక్ అనుకుంటా. ఆయన స్టోరీ ఎప్పుడైతే చూశానో ఆ స్టోరీ చూసిన తర్వాతే నేను యాక్చువల్గా ఇన్స్పైర్ అయ్యి హండ్రెడ్ పర్సెంట్ ఇదే చేయాలి, ఆయన ఆయన ఏవైతే విధానాలు అవలంబించారో అవే విధానాలు చేయాలని చెప్పేసి నేను ఆయన్ని చూడలేదు, ఆయనతో మాట్లాడలేదు, ఏం జరగలేదు. కేవలం ఈ హెచ్ఎంటీవీలో టెలికాస్ట్ అయ్యండి యూట్యూబ్ యూట్యూబ్ ద్వారా నేను చూశాను, ఆయన ఫాలో అయ్యాను. దాని ద్వారా నేను వన్ బై వన్ దా చేస్తూ వచ్చి ఇప్పుడు ఈ స్థాయికి వచ్చిందండి.
చాలా వరకు ఇప్పుడు ఎక్కువ కూడా వ్యవసాయం అనేది ఒక దండగా, వ్యవసాయం చేస్తే మనకు లాభం రాదు, రైతు ఎంతసేపు నష్టపోతాడు. సో ఇటువంటి పరిస్థితులలో మళ్ళీ మీరు కూడా ఇదే ఫీల్డ్కు రావడం అంటే చిన్నప్పటి నుంచి మీరు వ్యవసాయం చేసేవాళ్ళ మీ నాన్నతో మీ తాతతో?
ఎప్పుడూ నేను వ్యవసాయం చేసిన వాడిని కాదండి. ఎప్పుడో సెలవులు వచ్చినప్పుడు పొలానికి వెళ్ళేవాడిని, నాన్నగారింట వెళ్ళి నేను ఏదో చిన్న చిన్న పనులు చేసేవాడిని. వ్యవసాయాన్ని ఎందుకు ఎంచుకున్నాను అంటే మీరు చెప్పినట్టు హండ్రెడ్ పర్సెంట్ దండగా. అది ఎప్పటి వరకు అంటే నేను మొదలుపెట్టి మూడు సంవత్సరాలు అవుతుంది. లాస్ట్ సెకండ్ ఇయర్ వరకు అంటే మొదలుపెట్టిన తర్వాత రెండో సంవత్సరం వరకు నాకు కూడా అదే అనిపించింది. నేను కూడా ఏదో పప్పులో కాలేసానా, ఇది ఏమి కంప్లీట్గా రాంగ్ వెళ్ళిపోతుంది, పెట్టిన ఇన్వెస్ట్మెంట్ అంతా సంపాదించిన డబ్బులన్నీ వెళ్ళిపోతున్నాయి, సో ఎలా మళ్ళీ తోట తీసేద్దామా అని చెప్పేసి ఉద్దేశం ఉండింది టూ ఇయర్స్ బ్యాక్. వన్స్ నేను నా జాబ్ నుంచి క్విట్ చేసిన తర్వాత ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను జస్ట్ ఒక సిక్స్ టు సెవెన్ మంత్స్ నుంచి ఫోకస్ ఫుల్గా పెట్టాను. పెట్టి నేను రిజల్ట్ తీయగలిగాను. ఎందుకంటే ఇంతకుముందు జాబు అండ్ వ్యవసాయం అనేది రెండు రెండు పడవల మీద ప్రయాణం కాబట్టి అప్పుడు నేను తీసుకోలేకపోయాను. ఎంత వ్యవసాయం, ఎంత ప్రకృతి వ్యవసాయం చేసినా, ఆర్గానిక్ చేసినా, ఎంత కేరింగ్ తీసుకున్నా ఒక ఓనర్షిప్ అనేది ఇప్పుడు పొలంకి సంబంధించిన ఓనర్ ఎవరైతే పొలంలో ఉండి ట్వంటీ ఫోర్ బై సెవెన్ దాన్ని అబ్జర్వేషన్ చేస్తాడో అప్పుడే రిజల్ట్ తీయగలం అనేది నేను కూడా ఈ మధ్యనే తెలుసుకున్నాను సిక్స్ సెవెన్ మంత్స్ బ్యాక్ నుంచి. సో ఇప్పుడు నేను తీయగలుగుతున్నాను అంతో ఎంతో అని చెప్పేసి గర్వంగా చెప్పగలుగుతున్నాను.
ఉన్నట్లుండి ఊహించని విధంగా వ్యవసాయం రావడం అంటే మీ కట్టు బొట్టు చూసి మీ మిసెస్ కానీ మీ పిల్లలు కానీ ఎప్పుడైనా డిఫరెంట్గా స్పందించిన దాఖలాలు ఉన్నాయా?
ఖచ్చితంగా అండి. వాళ్ళు ప్ర మొదట్లో చాలా వ్యతిరేకత వచ్చింది, కానీ వాళ్ళ సపోర్టు నాకు చాలా బాగా ఉంది. నా వైఫ్ అయితేనేమి, మా ఫాదర్ అయితేనేమి, మా అమ్మగారు అయితేనేమి, ఏంట్రా ఇలా ఫస్ట్ మొదట్లో అన్నారు, ఏంట్రా ఇలా మంచి ఏదో ఉద్యోగం రోజుకింత సంపాదించేవాడివి కదా, దాన్ని వదులుకొని ఎందుకు అనవసరంగా కాయ కష్టం చేయాలా అని చెప్పేసి అన్నారు.
కానీ స్లోగా వాళ్ళు కూడా రియలైజ్ అయింది ఏంటంటే టూ ఇయర్స్ వరకు వాళ్ళు కూడా last year second year వరకు ఎటువంటి రిజల్ట్ రాకపోయినా వాళ్ళైతే నన్నైతే డిసప్పాయింట్ చేయలేదు. జనాలు అయితే ఎంతోమంది డిసప్పాయింట్ చేస్తుంటారు, అది కామనే. సో వాళ్ళు సపోర్ట్ చేశారు, చేసి చేసినందుకే నేను ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాను అనమాట.
ఇప్పుడు వ్యవసాయం అంటే మీరు చెప్తున్నారు ట్వంటీ ఫోర్ బై సెవెన్ అని చెప్పేసి, ఎట్లా అనిపిస్తుంది ఆ లైఫ్కి ఈ లైఫ్కి?
యాక్చువల్గా ఆ లైఫ్ ఎలా ఉంటుందంటే అండి, సాఫ్ట్వేర్ అనే అన్నాను, ఏదో సిస్టమ్ ముందు కూర్చొని చేసే ఉద్యోగము ఒక మిషన్గా యంత్రంగా కూర్చొని చేసే ఉద్యోగం ఎలాగ ఉంటుందంటే ఆదాయం బాగానే ఉంటుందండి, దానికి తగ్గట్టు ఆరోగ్యం కూడా క్షీణిస్తుంది. సో నేను దాన్ని దృష్టిలో పెట్టుకొని నేను ఆరోగ్యంగా ఉండాలా అంటే నేను ఏం చేయాలా అని ఒక సింపుల్గా ఒకటి మైండ్లో వచ్చిందనమాట. సో దాని తర్వాత ఇంకా నాకు ఎలాగో ఈ బ్యాక్గ్రౌండ్ ఉంది కాబట్టి, మా తాతగారి నుంచి మా నాన్నగారి నుంచి వ్యవసాయం చేశారు కాబట్టి ట్రై చేద్దాం, ట్రై చేస్తే తప్పేముందని చెప్పేసి ట్రై చేశాను. యూట్యూబ్ ద్వారా ఫాలో అయ్యాను. hmtv agri అని చెప్పేసి సమ్ nelatalli అని చెప్పేసి ఒక ప్రోగ్రాము, అది దాన్ని ఫాలో అవుతూ ఉంటాను. దాన్ని ఫాలో అయ్యి నేను ఈరోజు ఈ స్థాయికి వచ్చానండి.
గిట్టుబాటు కావడం లేదంటూ ప్రకృతి వైపరీత్యాలు నష్టాలను మిగుల్చుతున్నాయంటూ తలలు పండిన రైతులే వ్యవసాయం చేయలేమని చేతులెత్తేస్తున్న ఈ తరుణంలో బీటెక్ చదివిన మహేంద్రకు వ్యవసాయం వైపు రావాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది? అసలు వ్యవసాయం అంటేనే తెలియని మహేంద్రను ప్రేరేపించిన సంఘటన ఏంటి? అతి తక్కువ కాలంలో మంచి ఫలసాయాన్ని ఎలా సాధించగలిగాడు? వాటిని మార్కెటింగ్ చేసుకునేందుకు ఎటువంటి పద్ధతులను అవలంబిస్తున్నాడు? రైతు మాటల్లోనే విందాం.
ప్రకృతి వ్యవసాయం చేశారు అని చెప్తున్నారు, సేంద్రియ వ్యవసాయం చేస్తున్నామన్నారు, ఎట్లా చేశారు, అవి ఎట్లా తెలుసుకున్నారు?
ప్రథమంగా అంటే నేను వేస్ట్ డీకంపోజర్ వాడతానండి ఎక్కువ. ఆ వేస్ట్ డీకంపోజర్ ఎలా తయారు చేస్తారు అనేది మీకు జనరల్గా చూపిస్తాను ఇప్పుడు. ఈ వేస్ట్ డీకంపోజర్ అండి, ఈ వేస్ట్ డీకంపోజర్ వచ్చేసి మనకి ఎనీ మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతుంది. మన అమెజాన్లో కూడా నేను తీసుకుంటాను. సో ఈ ట్వంటీ రూపీస్ బాటిల్ ఇది జస్ట్. ఈ వేస్ట్ డీకంపోజర్ని నేను ఒక టూ హండ్రెడ్ లీటర్స్ వాటర్లోకి వేసి టూ టూ కేజీస్ బెల్లం నేను మిక్స్ చేసి ఆ టూ డేస్ నేను దాన్ని ఫర్మెంటేషన్ చేస్తామండి. ఆ టూ డేస్లో అది తయారైపోతుంది. దాన్ని మేము డ్రిప్ ద్వారా కానీ స్ప్రేయింగ్ ద్వారా కానీ ఇచ్చు ఇచ్చుకుంటాం.
సేంద్రియ వ్యవసాయం అంటున్నారు, దీనికి సంబంధించి కౌడంగ్ కానీ ఇవంతా కూడా ఎట్లా తీసుకొని వస్తారు, ఫస్ట్లో ఎట్లా చేసేవారు?
ఆవు అనేది మనకి కంపల్సరీ ఉండాలండి. నాకు మొదట్లో నేను ఆవు కొనలేకపోయాను, అది మెయింటైన్ చేయలేకపోయాను. సో ఆవు లేదు కాబట్టి నేను ఏం చేయాలని చెప్పేసి వెతికాను. కర్నూలు నుంచి నాకు hundred and two hundred kilometres దూరం నుంచి నేను కౌడంగ్ కలెక్ట్ చేసేవాడిని. ఘనజీవామృతం కూడా కొన్ని బయట నుంచే తెచ్చుకున్నాను. ద్రవజీవామృతం జీవామృతం కోసం ప్రతి ఎవరైతే ఇళ్ళలో ఆవులు ఉంటాయో వాళ్ళ ఇంటికి పోయి నేను బకెట్లు పెట్టేసి ఆ కౌ యూరిన్ ఏదైతే కలెక్ట్ చేసుకున్నానో, కౌ డంగ్ కలెక్ట్ చేసుకున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా బెల్లము అండ్ శనగపిండి వాటిని మిక్స్ చేసేసి నేను ద్రవజీవామృతం కూడా తయారు చేసేసి నేను చెట్లకు వదిలేవాడిని. ఒకవేళ డ్రిప్ ద్వారా నేను బ్లాక్ అయితే నేను చెట్టుకు ఒక్కొక్క చెట్టుకి సపరేట్ సపరేట్గా పోసేవానండి. ఆ విధంగా మొదట్లో స్టార్ట్ చేశానండి. టూ ఇయర్స్ నాకు యాక్చువల్గా ఎటువంటి ఫలితం రాలేదండి. ఎందుకంటే ఈ ఈ మా వ్యవసాయ క్షేత్రంలో ఏమిటంటే గత ట్వంటీ ఇయర్స్ నుంచి హండ్రెడ్ పర్సెంట్ కెమికల్ ఫార్మింగ్ చేశారు ఇక్కడ. మనం వెంటనే ఇప్పుడు మళ్ళీ న్యాచురల్ మెథడ్కి వెళ్ళినప్పుడు ఏమైందంటే సాయిల్ అడ్జస్ట్మెంట్ జరిగింది. Two years last two two years చేసిన తర్వాత థర్డ్ ఇయర్ నుంచి యాక్చువల్గా అంటే సాయిల్ కొద్దిగా సెట్రేట్ అయింది. అప్పటి నుంచి మనకి కొద్దిగా ఆశాజనకంగా ఉందండి. ఘనజీవామృతం అయితే మేము మన సమ్మర్లోనే ఒక్కొక్క చెట్టుకు వచ్చేసి nearly five to ten K Gs ఇచ్చానండి. తర్వాత వచ్చేసి ద్రవజీవామృతంని తయారు చేసుకొని ఇలాంటి డ్రమ్ములో five hundred litres drum every week తయారు చేయడము, కంటిన్యూగా డ్రిప్లో వదలడం, అదే కంటిన్యూగా కంటిన్యూషన్ అండి. ఇంకా వీక్లీ డోసేజ్ అనేది ఒక ఒక చెట్టుకు వచ్చేసి మినిమం వన్ వీక్లో నా నా టార్గెట్ ఏంటంటే టూ టు త్రీ లీటర్స్ అన్నా ఇవ్వాలి ద్రవజీవామృతము లేదా వేస్ట్ డికంపోజర్ ఏదో ఒకటి లిక్విడ్ అండి. స్ప్రేయింగ్ కూడా సేమ్ ఇదే రకంగా ఉంటుందండి. స్ప్రేయింగ్ విషయంకి వస్తే యాక్చువల్గా మేము ఆయిల్స్ని యూజ్ చేస్తాము స్ప్రేయింగ్కి. పొన్నుస్వామి అని చెప్పేసి ఒక ఆయన ఉన్నాడు, ఆయన ఆ మెథడ్లో నేను ఫాలో అయ్యి ఆయిల్స్ని స్ప్రే చేస్తానండి.
మునగ పంటను ఎందుకు వేస్తారు?
యాక్చువల్గా నా పొలంలో ప్రధాన పొలంలో నేను మునగ ఎందుకు సెలెక్ట్ చేసుకున్నానంటే అండి, ఈ మునగ యాక్చువల్గా వేసుకుంటే ఈ సాయిల్ అనేది ఫర్టిలిటీ ఫర్టిలిటీ పెరుగుతుందని చెప్పేసి ప్రధాన ఉద్దేశం అండి. దాని ద్వారా నేను ఈ మునగని సెలెక్ట్ చేసుకోవాల్సి వచ్చింది. ఈ మునగలో కూడా నేను వెరైటీ వచ్చేసి హలిగిరి స్వామి వెరైటీ పెట్టానండి. ఫస్ట్ మొక్క ఎనభై రూపాయల కోటిగా కొని తెచ్చి పెట్టాను. ఇది పంట కూడా నేను లాస్ట్ ఇయర్ తీసుకున్నాను, బాగానే వచ్చింది. ఈసారి మళ్ళీ ఎలా ఉంటుందో చూడాలండి. లాస్ట్ ఇయర్ మాకు మునగ బాగానే వచ్చిందండి. మేము బయట ట్వంటీ రూపీస్ కిలో లాగా మేము అమ్మాము. సో మాకు బాగానే గిట్టుబాటు అయింది ఈసారి. అందుకనే ఈ నేను మొదట ఏదైతే హలిగిరి వెరైటీ స్టార్ట్ చేశానో దానికి సపోర్టింగ్గా నేను మళ్ళీ ఒడిసి త్రీ వెరైటీ తీసుకొచ్చానండి. ఒకటిన్నర ఎకరాల్లో నేను దాన్ని ఇంప్లిమెంట్ చేశాను. సో ఈసారి కూడా నేను చూడాలండి, ఈ సమ్మర్లో కాపు బాగా వస్తే లాభాలు తీసుకోగలనని నేను ఆశిస్తున్నాను.
మునగకు పంటకు సంబంధించి అంటే కొంచెం మంచిది కాదు అనే ఇది కూడా చెప్తూ ఉంటారు జనాలు, ఎందుకంటే మునగ అనేది కొంచెం మంచిది కాదు శకునాలకు సంబంధించి కానీ. సో మీకు ఎలా అనిపించింది?
నేను ప్రధానంగా దాని గురించి అయితే ఆలోచించలేదండి. మునగని వేస్తే మా ల్యాండ్కి మంచిది, ల్యాండ్ ఫర్టిలిటీ పెరుగుతుంది అనే మెయిన్ ఉద్దేశం అది ఉండింది కాబట్టి ఈ ఫర్టిలైజర్స్ ఎక్స్ట్రా కొనడం ఎందుకు, ఈ మునగ పెట్టేసి మునగ సపోర్ట్గా మనం జామ తోట పెట్టేసుకుంటే బెస్ట్ కదా అని చెప్పేసి ఉద్దేశంతో నేను మునగ స్టార్ట్ చేశానండి.
పెట్టిన పెట్టుబడులు వస్తున్నాయా లేదా అంటే ఖర్చులు ఎక్కువగా ఉంటాయి, సో డబ్బులు చాలా ఇబ్బంది అవుతుంటుంది. అప్పుడు ఎప్పుడన్నా అనిపించిందా వ్యవసాయం ఎందుకు వచ్చామని చెప్పి?
నేను ఫార్మింగ్ చేశాను. టూ ఇయర్స్ తర్వాత ఒక ఒకానొక సందర్భంలో తోట తీసేయాలని చెప్పేసి ఉద్దేశం నాకే వచ్చిందండి. మా నాన్నగారు ఆయన కూడా సపోర్ట్ చేసి ఉండి పెట్టుకోండి చూద్దాం ఇంకా అని చెప్పేసి అన్నందుకు నేను అలాగే కంటిన్యూ చేసి ఈరోజు థర్డ్ ఇయర్ అండి.
నేను ఈ రిజల్ట్ ఈ థర్డ్ ఇయర్లో చూస్తున్నా. ఎందుకంటే కేవలం న్యాచురల్ అండ్ ఆర్గానిక్ మెథడ్స్ నేను ఫాలో కావడం వల్ల ఇంత లేట్ అవుతుంది అనమాట ప్రాసెస్. సో వన్స్ స్టార్ట్ అయింది ఈ ఆర్గానిక్ అండ్ న్యాచురల్ మెథడ్లోన క్రాప్ అంటే తర్వాత దాదాపు ఇంకా వెనక్కి చూసుకోవాల్సిన అవసరం లేదు, వస్తూనే ఉంటుంది. బట్ మెథడ్స్ అయితే కంటిన్యూగా అలా ఫాలో అవుతూనే ఉండాలి. నెగ్లెక్ట్ చేస్తే ఏదైనా కూడా పోతుంది, అదేవిధంగా ఇది కూడా పోతుందండి. ప్రతిరోజు ట్వంటీ ఫోర్ బై సెవెన్ మనము ఈ అబ్జర్వేషన్లో పెట్టుకోవాలండి. అది
ప్రజెంట్ ఎన్ని మునగ అంటే ఎంత పరిణామంలో మునగ వేయడం జరిగింది, ఎన్ని చెట్లు ఉంటాయి, మీరు ఎంత పెట్టుబడి పెట్టారు, ఇప్పటివరకు ఎంత రిటర్న్ అవుతుంది?
మొదట ఎనభై రూపాయల మొక్కగా నేను తీసుకొచ్చానండి. మొదట్లో రెండు వందల మొక్కలు కొన్నాను మొదట్లో. తర్వాత నేను సీడ్ తీసుకొని చెప్పి సీడ్ తీసుకొని వన్ అండ్ హాఫ్ ఎకర్ వరకు నేను పెట్టానండి. దాదాపు ఒకటిన్నర లక్ష వరకు నాకు పెట్టుబడి వచ్చిందండి అన్నీ కలుపుకొని. ఇంతవరకు అయితే నేను హాఫ్ ఆఫ్ the amount నేను తీసుకున్నాను. ఇంకా తీసుకుంటాననే కాన్ఫిడెన్స్ నాకు ఉందండి.
జామ కూడా సాగు కనిపిస్తుంది, ఎలా అనిపిస్తుంది?
కొద్ది కాన్ఫిడెన్స్ వచ్చిన తర్వాత నేను ఈ జామను జామ మరియు ఫెన్సింగ్ వచ్చేసి నేను ప్రధానంగా శ్రీగంధం మొక్కలు రెండు వందలు నాటానండి. తర్వాత వచ్చేసి వాక్కాయ మొక్కలు నాలుగు వందలు నాటానండి. సో అది కూడా సేమ్ ఇంతకుముందు చెప్పినట్టే హరిబాబు గారి మెథడే అండి. ఆ వాక్కాయ మొక్క ఏదైతే ఉంటుందో అది కంప్లీట్గా ఫోర్ ఫైవ్ ఇయర్స్ తర్వాత ఫెన్సింగే అవసరం లేకున్నట్టు, ఎటువంటి పాము రాకున్నట్టు, ఎటువంటి పందులు రాకున్నట్టు, ఎటువంటి పశువులు రాకున్నట్టు అది అడ్డుకుంటుంది. ప్లస్ ఆ వాక్కాయలు కూడా వస్తాయి, పంట కూడా వస్తుందని చెప్పేసి ఉద్దేశంతో అది వేసాను. మళ్ళీ రెండు వందల శ్రీగంధం కూడా మొక్కలు నాటానండి.
జామ ఏ ఏ రకాలు తెచ్చారు, ఎట్లా ఫలితాన్ని ఇస్తుంది అది?
ఆ జామ వచ్చేసి నేను ఈ గవర్నమెంట్ వారి సహకారం తీసుకున్నానండి. ఈ జామ మొక్కలు తీసుకునే విషయంలో అయితే ఎన్ఆర్ఈజిఎస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కాస్త సహకారం అందించారు. వాళ్ళని ఫాలో అయ్యి నేనే దగ్గరుండి రాజమండ్రి కడియంకి వెళ్ళి ఈ సీడ్ని సెలెక్ట్ చేసుకోవడం జరిగిందండి. ఈ మొక్కని అలహాబాద్ సఫేదా అని చెప్పేసి వెరైటీ అండి. ఇది కంప్లీట్ నాటు రకం. ఇది నేను చేసేది మామూలుగా ఇప్పుడు నాటు వ్యవసాయం ఉన్నట్టు కాబట్టి నేను ఈ నాటు రకాన్ని వ్యవసాయం నేను సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. మొదటి టూ ఇయర్స్ మామూలుగా ఉన్నాయి, ఇప్పుడు మాత్రం చాలా బాగుందండి. ఈ కాయ క్వాలిటీ కానీ టేస్ట్ కూడా చాలా బాగుందండి.
పద్ధతులకు సంబంధించి అంటే ఎటువంటి చాలా కూడా డిఫరెంట్ డిఫరెంట్గా కనిపిస్తున్నాయి ఇవి కానీ, ట్రాకర్స్ కానీ, తర్వాత వైట్ కవర్స్ కానీ, ఏంటివి ఇవన్నీ?
యాక్చువల్గా ఇవి ట్రాప్స్ అండి. ఇవి ఫ్రూ ఫ్రూట్ ఫ్లై ట్రాప్ అంటారండి. ఇది ఈ కాయ దశలో ఏమవుతుందంటే అండి, ఈ ఫ్రూట్ ఫ్లై వచ్చేసి మన పండు ఈగ అంటారండి. మా పండు ఈగ ఈ కాయల్ని కంప్లీట్గా మనకి డ్యామేజ్ చేయడం జరుగుతుందండి. దాన్ని నివారించడం కోసం ఈ ట్రాప్స్ అనేది నేను ఆర్డర్ చేసుకొని దాన్ని నేను ఇలా వాడుతూ ఉంటానండి. అండ్ ఈ కవర్స్ కూడా అండి, ఎందుకంటే ఫ్రూట్ క్వాలిటీ రావడానికి వచ్చేసి ఈ కవర్ని నేను వా వాడానండి. ఫస్ట్లో క్వాలిటీ చాలా బాగా వచ్చింది కవర్ వాడిన ఫ్రూట్ వచ్చేసి.
అంతర పంటలుగా ఇంకా ఏమేమి సాగు చేశారు?
ప్రజెంట్ అయితే బంతి వేసానండి. అది కూడా ఇంకా వన్ మంత్కి కా కోతకు వస్తుందండి అది కూడా. So one by one step by step నేను అంజూరు కూడా వేసానండి.
అంజూర్
అంజూరు కూడా కొద్దిగా బాగానే వచ్చిందండి.
అంటే అంజూరు ఈ ల్యాండ్స్కి అది పెం పెంచడానికి కానీ లేదా మంచి పంట రావడానికి కానీ అవకాశం ఉంటుందా?
యాక్చువల్గా అంటే లేదని అన్నారండి. బట్ ప్రయత్నిద్దామని చెప్పేసి మనం న్యాచురల్ మెథడ్లో చేస్తున్నాం కదా, ఏదైనా సెట్ కావాలనే ఉద్దేశంలో నేను అంజూరు కూడా వేశానండి. ప్రథమంగా ఈ జామ కూడా నాకు ఈ ఈ soil test and water test చేయించినప్పుడు నాకు సూటబుల్ కాదనే చెప్పారండి. కానీ దీన్ని ఎందుకు సూటబుల్ కాదని చెప్పేసి నేను నేను న్యాచురల్ మెథడ్స్ ఫాలో అయ్యి ఖచ్చితంగా దాన్ని సక్సెస్ చేయాలని చెప్పేసి ఉద్దేశంతో తీసుకున్నానండి. సో ఈ రోజు అయితే సక్సెస్ అయినట్టే కనిపిస్తుంది.
వ్యవసాయ అనుభవం లేకున్నా తోటి రైతుల విజయగాథలనే స్ఫూర్తిగా తీసుకుని విజయ పథంలో ముందుకు సాగుతూ నేటి యువతరానికి ఆదర్శంగా నిలుస్తున్నాడు మహేంద్ర. ప్రకృతితో మమేకమై శక్తినన్నిటినీ ధారపోసి ఇష్టంతో సేద్యం చేస్తే బీడు భూముల్లోనూ బంగారం పండించవచ్చని నిరూపిస్తున్నాడు.
చదువుకున్న వ్యక్తిగా, వ్యవసాయం ఇష్టపడి చేస్తున్నటువంటి వ్యక్తిగా ఏం చెప్తారు?
నిజంగా అంటే వ్యవసాయం ఇష్టపడే చేయాలండి. కష్టపడి చేస్తాను అంటే మాత్రం వ్యవసాయం చేయలేము. నాకు ఇష్టం కాబట్టి ఇంతవరకు తీసుకురాగలిగినాను. ఇదే విధంగా ఎవరైతే చదివిన యువత, ఉద్యోగాల్లో ఉండే యువత, సాఫ్ట్వేర్లు కానివ్వండి, ఇంకొక ఇంకొక ఫీల్డ్లో ఉండేవాళ్ళు కానివ్వండి, లక్షలు గడిస్తుంటారు. నేను వాళ్ళకి కానీ ఇప్పుడు విద్యార్థులకు కానీ ఒకటే ఒకటి సపోర్ట్ చేయాలి. ఏదంటే మన పాఠ్యాంశాల్లో మనం ఒకటో తరగతి నుంచి మనం ఏ విధంగా అయితే సబ్జెక్టులు చదువుతున్నామో అదేవిధంగా అగ్రికల్చర్ అనేది ఒక సబ్జెక్టే పెట్టేయాలండి. సోషల్ సైన్సు, గణితము, మళ్ళీ తెలుగు, హిందీ, ఇంగ్లీష్ ఏ విధంగా అయితే ఉంటుందో అగ్రికల్చర్ అనే సబ్జెక్టే సపరేట్గా ఉండాలండి. ఒక సబ్జెక్టు పెట్టేసి ఒక చిన్నప్పటి నుంచే మొక్క దశలో నుంచే అన్నట్టు విద్యార్థికి ఒకటో క్లాస్ నుంచే అది ఏదైతే మనం దాని ఇంపాక్ట్ అనేది మనకి ఎలా ఉంటుంది ఏం కదా అని మనం చూపించగలిగితే, దాని మీద అవగాహన తేగలిగితే నాకు తెలిసి మన భారతదేశం కన్నా సంపన్నమైన దేశం ఏది ఉండదు. వ్యవసాయం దండగా అనే ఏదైతే నానుడు ఉందో దాన్ని కొట్టేసి వ్యవసాయం పండగ అనే విధంగా మనం చేసేదానికి కూడా అవకాశం ఉందండి. అదేవిధంగా ఎవరైతే ఉద్యోగ యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇచ్చే సజెషన్ ఏంటంటే, మీరు ఉద్యోగాలు చేసుకోండి, ఎంతైనా సంపాదించుకోండి, అది మీ వరకు. ఎవరైతే ల్యాండ్స్ ఉన్నాయో పల్లెల్లో, ఎవరికైతే ల్యాండ్స్ ఉన్నాయో వాళ్ళు ఒక్కసారి మీ ల్యాండ్స్ మీద కాన్సన్ట్రేషన్ చేసి ఇప్పుడు తక్షణమే మీరు వ్యవసాయానికి మీరు దిగి పార్ట్ టైమ్గా కూడా స్టార్ట్ చేసి మీరు మంచి రిజల్ట్ పొంది పొందితే రేపొద్దున యువతకు కూడా మనం చెప్పేదానికి బాగుంటుందండి. ఈ ఆర్గానిక్ అండ్ ప్రకృతి వ్యవసాయం చేయండి. ఒక్కసారి చేసినారంటే దీని నుంచి మీరు బయటికి పోరు, ఉద్యోగాలు వదులుకొని రావాల్సిందే. అటువంటి వ్యవసాయం వ్యవసాయంలో అటువంటి మ్యాజిక్ అనేది ఉందండి. కాబట్టి ఇదే నా మెసేజ్ అండి మీకు.
మహేంద్ర తండ్రి మనతో ఉన్నారు. సార్ చెప్పండి, ఇప్పుడు మీరు మీ అబ్బాయిని చదివించింటారు, మీరు రైతు పని చేసింటారు. సో మా అబ్బాయి మంచి ఉద్యోగం సాధించాలి, ఉన్నతంగా ఉండాలని అనుకో ఉంటారు. ఎప్పుడు కూడా నాకు తెలిసి రైతు అనేది కాకూడదని అనుకో ఉండొచ్చు. సో ఒక్కసారి ఊహించని విధంగా మీ వాడు రైతు పని చేస్తాను, వ్యవసాయం చేస్తాను అన్నప్పుడు ఎలా అనిపించింది మీకు?
నమస్తే సార్.
సార్, నా పేరు పురుషోత్తం సార్. మా నాన్న పేరు సి మంగయ్య. మా నాయన ఫస్ట్ ఆఫ్ ఆల్ కష్టపడి రైతాంగం నుంచే మా కొడుకుల్ని కూతుర్ని పోషించాడు సార్. మే నేనేమనుకున్నాను, నా పీరియడ్ వచ్చే లోపల అబ్బాయిల్ని బాగా చదివించి మంచి జాబ్ చేపియాలని ఆలోచనలో వచ్చాను నేను సార్. వాడు బీటెక్ చేశాడు. చేస్తూ మళ్ళీ వాడు వ్యవసాయంలోకి వచ్చాడు. నాకు అప్పుడు కొంచెం బాధేసింది సార్, మళ్ళా మళ్ళీ ఆ రూట్లోకి వచ్చాడు కదా అని బాధేసింది. తర్వాత వాడు కష్టపడుతూనే ఉన్నాడు సార్. ఫలితం ఈ మూడో సంవత్సరానికి కొంచెం కొంచెం కనిపిస్తుంది.
సేంద్రియ పద్ధతులు కానీ ప్రకృతి వ్యవసాయం కానీ ఇవన్నీ మీరు కూడా చేశారా ఏమన్నా గతంలో?
లేదు సార్, మేము వ్యవసాయం చేసాము, ఎద్దులు మనుషులతో చేసాము. ఇటువంటి పరికరాలతోన ఇటువంటి మైండ్ సెట్ మాకు లేదు సార్. కాకపోతే మా సేద్యానికి ఈ ఇప్పుడు వీళ్ళు చేసేదానికి చాలా డిఫరెన్స్గానే ఉంది సార్. మిరప, మొక్కజొన్న, పత్తి లాంటివి పెట్టేవాళ్ళం. ఇటువంటి ఇన్ని వెరైటీస్ మేము ఎప్పుడూ పెట్టుకోలేదు సార్. వీడు ఏదో మళ్ళీ వీని మైండ్ సెట్తో ఆలోచన చేసి వీటి వీని ఆలోచనలో వీడు పోతూనే ఉన్నాడు సార్. నేను టూ ఇయర్స్ వరకు కొంచెం బాధపడ్డాను. ఇప్పుడు మూడో సంవత్సరం కొంచెం చూస్తున్నాడు, సర్లే నాయన చేసుకో తినండి అని చెప్పేస్తున్నాను.
ఆధునిక పద్ధతుల ద్వారా ప్రకృతి వ్యవ ప్రకృతికి సంబంధించి సేంద్రియకు సంబంధించినటువంటి వ్యవసాయ పద్ధతులను చిన్నప్పటి నుంచే పిల్లలకు నేర్పిస్తే వ్యవసాయం పైన కంపల్సరీగా మక్కువ అనేది పెరుగుతుంది. దాని ద్వారా మంచి వ్యవసాయం అనేది ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా దేశంలోనే ఇంప్లిమెంట్ అవుతుందని చెప్తున్నారు. కెమెరామెన్ కిరణ్తో హరికిషన్, hmtv, ఆలూరు, కర్నూలు జిల్లా.
ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి బయోఫ్యాక్టర్ సమర్పించు nelatalli కార్యక్రమం. నమస్తే.